నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. దేశ మానవాళికి ఆదర్శంగా నిలుస్తున్న దర్బార్ షావలి దర్గా ఉరుసు మహోత్సవం. అన్నమయ్య జిల్లా రామాపురం మండలం నీలకంఠరావుపేట గ్రామంలో వెలసిన దర్బార్ షావలి దర్గా ఉరుసు మహోత్సవం ఆదివారం నుంచి మంగళవారం వరకు అత్యంత వైభవంగా నిర్వహించబడుతుందని, ఉరుసు మహోత్సవంలో కుల మత భేదాలు లేకుండా అందరూ పాల్గొంటారని, ఈ ఉరుసు మహోత్సవంలో జరిగే కార్యక్రమాల గురించి సాయి దర్బార్ షావలి మందిరం ప్రధాన అర్చకులు శంకరయ్య మాట్లాడుతూ, దర్బార్ షావలి స్వామి ఉరుసు మహోత్సవం ఆదివారం రోజున గంధముతో స్వామివార్లకు అభిషేకం చేసి చాందినీలు ఏర్పాటు చేశారని, మొక్కులు ఉన్న భక్తులు స్వామివార్లకు జెండాలు సమర్పించి ప్రసాదం సదింపులు చేయిస్తారని, సోమవారం రోజున జెండా ఉత్సవాన్ని నిర్వహిస్తారని, మంగళవారం రోజున స్వామి వాళ్లకు మహానైవేద్యం సమర్పించడంతో ఉరుసు ఉత్సవం ముగుస్తుందని, ఈ ఉత్సవానికి వచ్చేటటువంటి భక్తులందరికీ మూడు రోజులు అన్నదానం నిర్వహించడం జరుగుతూ ఉందని తెలియజేశారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి అన్నమయ్య జిల్లా రామాపురం మండలం నీలకంఠరావుపేట గ్రామంలో వెలసిన దర్బార్ షావలి దర్గా ఈరోజు ఉరుసు మహోత్సవం జరుగుతున్నది. మరి ఈ అవధూత దర్బార్ షావలి యొక్క జీవిత చరిత్ర ఏంటి, అలాగే ఈ ఉరుసు సందర్భంగా ఎలాంటి ఉత్సవాలు జరుగుతున్నాయి అనే దానిపైన ఒక సమాచారాన్ని మన ఈ సాయి దర్బార్ మందిరం యొక్క ప్రధాన అర్చకులు గారిని అడిగి ఒక సమాచారాన్ని తీసుకుందాం. నమస్తే స్వామి.
నమస్తే నమస్తే నమస్తే.
మరి ఈ ఉరుసు మహోత్సవం సందర్భంగా ఈ మూడు రోజులు ఎలాంటి కార్యక్రమాలు జరిగినాయి, మరి అవధూత దర్బార్ షావలి యొక్క మహిమలు ఏంటి, మరి భక్తులు ఏమని నమ్ముతారు అనేది ఒక సమాచారాన్ని చెప్పండి స్వామి.
ప్రతి సంవత్సరము పాల్గొన పౌర్ణమి అంటే
ఉమ్. ఉమ్.
హోలీ హోలీ పండుగ అంటాం కదా, ఆ హోలీ పండుగ రోజు మనకు ఈ సద్గురు దర్బార్ అలీషావల్లి బాబా వాళ్ళ జలీల్ మస్తాన్ బాబా గారి ఉర్సు మహోత్సవం జరుగుతుంది. ప్రతి సంవత్సరము హోలీ పండుగ రోజు ఇక్కడ కార్యక్రమం జరుగుతాయి.
ఈ మూడు రోజులు ఏం ఏమేం కార్యక్రమాలు?
ఈ మూడు రోజులు కార్యక్రమం అంటే మొదటి రోజు స్వామివారికి ఉదయాన్నే పాలతో అభిషేకం చేస్తారు. అంటే రెండు సమాధులు ఉన్నాయి కదా, మహాత్ముల వాళ్ళ గోరీలు, ఆ సమాధుల రెండింటికి పాలతో అభిషేకం చేస్తారు. ఉదయం ఎప్పుడు ఐదింటికి అభిషేకం అయిన తర్వాత అక్కడ వాళ్ళకు ధూపదీప ధూపదీప నైవేద్యాన్ని ఇస్తారు. ఇచ్చిన తర్వాత భక్తులు అందరూ వారి వారి శక్తి కొద్దీ వస్త్రాలు, వాటి గలఫు గలఫ్ అంటారు. ఆ గలఫు వస్త్రాలు సుమారుగా ఒక ఇరవై ముప్పై మంది దాకా పవిత్రంగా భక్తిపూర్వకంగా ఆయన సమర్పిస్తారు. తర్వాత పూలు పూలు అలు అవి కూడా గలపు పూల గలుపు కూడా బ్రహ్మాండంగా అందరూ కలిసి గలుపులు కూడా కనిపిస్తా సమర్పిస్తారు. తర్వాత విడిపూలు సుమారుగా దాదాపు ఒక యాభై కేజీలు విడిపూలు తెచ్చి అందరూ ఆ స్వామివారికి అర్చన చేస్తారు. తర్వాత ఆ గంధం అందరికీ కూడా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అది ఉదయం ఐదు గంటలకు జరుగుతుంది. అక్కడ ఆయన మొదటి పూజ అయిన తర్వాత తర్వాత దర్బార్ సాయిబాబా గారికి హారతులు ఇస్తారు. దర్బార్ సాయిబాబాకు ఆరు గంటలకు మొదటి హారతి కాకడ హారతి ఇస్తారు. ఆ బాబా హారతి అయిన తర్వాత లోపల సమర్థ సద్గురు దర్బార్ దర్గా స్వామీజీ వారు
స్వామి అక్కడ జరిగేటి చెప్పండి. దర్గా స్వామి
ఒక్క నిమిషం. దర్గా మాతా గారి మాతాజీ గారు వాళ్ళు కూడా దీప దీప నైవేద్యం ఇచ్చి తర్వాత స్వామివారి గురువు గారు వారి వాళ్ళ ఫోటో కూడా స్వామివారి మందిరం ఉండే ఫోటో కూడా ఆ హారతి ఇచ్చిన తర్వాత మళ్ళీ ఆ ఉదయం తొమ్మిది గంటల పది గంటల లోపల స్వామివారికి నేతితో అఖండ దీపం పెడతారు.
అక్కడ అక్కడ జరిగేటి
అక్కడే దర్బార్ దర్గా దర్గా దర్బార్ ఈశ్వర్ దగ్గర అఖండ దీపం పెడతారు. ఎప్పుడు తొమ్మిది పది గంటలకు ఆ దీపము ఈ మూడు రోజులు వెలుగుతూనే ఉండాలి. మధ్య మధ్యలో పోయి దానికి నేతితో దీపం మామూలుగా నూనె ఆముదము ఏమి వేయరు, ఒక నెయ్యి మాత్రమే వేస్తారు. స్వామివారు ఇక్కడ అడుగు పెట్టిన మొదటి నుంచి కూడా దర్గా స్వామివారు అడుగు పెట్టిన మొదటి నుంచి దాదాపు అరవై రెండు సంవత్సరాలు అరవై సంవత్సరాల నుంచి కూడా నేతితోనే దీపారాధన జరుగుతుంది. ప్రతిరోజు ఉదయం సాయంకాలం దీపారాధన జరుగుతుంది. ఈ మూడు రోజులు మాత్రం అఖండలం పూర్తిగా నేతితో దీపారాధన జరుగుతుంది. తర్వాత రాత్రి దాదాపు ఒంటి గంట రెండు గంటల మధ్య చిన్న స్వామి వారైన దర్బార్ అలీషా జలీల్ మస్తాన్ వాళ్ళ బాబా వాళ్ళ చాందిని చాందిని నీలకంఠరావుపేట
ఫ్యాన్ ఆపేసి
ఇటుపక్క నీలకంఠరావుపేట ఆ వాస్తవ్యులు అక్కడ ముస్లిమ్స్, హిందువులు, క్రిస్టియన్ సమస్య లేకుండా ఐకమత్యంతో అందరూ జాతి కులము భేదం లేకుండా కలిసిమెలిసి చేసుకునే ఉత్సవం ఇది. కాబట్టి ఆ చిన్న స్వామి వారికి నీలకంఠ పెట్టి ఆ చాందిని తీసుకొచ్చేయడానికి స్వామివారు అనుగ్రహించారు. కాబట్టి ఆ చాందిని రాత్రి ఒంటి గంట రెండు గంటలకు అక్కడి నుంచి బయలుదేరి వస్తుంది. ఫకీర్ వాళ్ళ ఈ తప్పెట తాళాలతో అక్కడి నుంచి బయలుదేరి వస్తారు. తర్వాత మన మన పెద్ద స్వామి వారి అలీ జలీల్ మస్తాన్ వాళ్ళ బాబా బాబా వాళ్ళది అక్కడ తీసుకొస్తారు. దర్బార్ అలీషాలి బాబా గారిది మన ఆశ్రమం నుంచి తీసుకొస్తారు. అవి రెండు కలిసి కూడా ఊరికి మధ్య దగ్గరగా ఉండే యాప చెట్టు హద్దు, దర్గా దర్గా స్వామి వారి దర్గాకు ఎంత హద్దు అది, ఆ హద్దు వరకు వాళ్ళు వాళ్ళు తీసుకొస్తారు ఆ గ్రామం వాళ్ళు. మన చాందిని పెద్ద పెద్ద స్వామి వారి చాందిని ఇక్కడి నుంచి పోతుంది. రెండు అక్కడ కలిసి చెరువులో సుమారు ఒక కిలోమీటర్ పైన దూరంలో వచ్చి ఇద్దరు రెండు స్వాముల వారి చాందినీలు మేళతాళాలతో తప్పెళ్లతో భక్త బృందంతో ఆనందంగా ఉత్సాహంగా తీసుకొని స్వామి వారికి తెల్లవారుజామున నాలుగు ఐదు గంటల మధ్యలో ఇద్దరికి సమాధి పైన ఆ చాందినీలు నిలబెడతారు. ఆ చాందిని నిలబెట్టిన తర్వాత వారిద్దరికి గంధం పూస్తారు. ఆ గంధము భక్తులందరికీ కూడా ఇస్తారు. అది గంధోత్సవం. అది మొదటి రోజు జరిగే గంధోత్సవం. రెండో రోజు ఏమో అది పెద్ద ఉర్సు. ఆ రోజు జెండాలు దాదాపు ఒక్కో జెండా నలభై అడుగులు పొడుగు ఉంటుంది. నలభై అడుగులు జెండా ఉంటుంది. ఒకటేమో మహబూబ్ సుమాన్ దస్తగిరి స్వామి అంటారు, వారికి ఒక జెండా ఇస్తారు. ఒక జెండా అది జలీల్ మస్తాని బాబా దర్బార్ అలీషోలి బాబా గార్ల దర్గా దర్గా వద్ద ఒక జెండా ఇస్తారు. ఈ రెండు జెండాలు ఇక్కడ మన ఆశ్రమం నుంచి బయలుదేరి ఆ చెరువులో దాదాపు ఒక కిలోమీటర్ కిలోమీటర్ పైన తిరుక్కొని తిరుక్కొని ఫకీరు వారి మేళతాళాలతో తప్పెలతో భక్తుల ఆనందోత్సవాలతో ఉత్సవం చేసుకుంటూ తీసుకొచ్చి.